జై శ్రీమన్నారాయణ. భగవద్రామానుజల వారి అష్టోత్తర శతనామావళిలో ఇరవై రెండు, ఇరవై మూడు నామముల యొక్క అర్థం క్లుప్తంగా తెలుసుకుందాం. ఇరవై రెండవ నామం ఓం అమోఘాయ నమః. తిరుగులేని ప్రభావము గల శ్రీ రామానుజుల వారికి నమస్కారములు. శ్రీ రామానుజుల వారు చిన్ననాటి నుండి అమోఘమైన అనగా మొక్కవోని వజ్ర సంకల్పము కలవారు. మంత్రమును మంత్రార్థమును తెలుసుకొనుటలో ఎన్నో బాధలను తాము పొందినా వాటి ఫలితములను సమస్త ప్రజలకు అందించిన మహనీయులు. ఎన్నో దేవాలయములను సంస్కరించిన వారు. తమ సంకల్పమును భగవదనుగ్రహముతో నెరవేర్చుకొనిన జగద్గురువులుగా ప్రసిద్ధికెక్కినారు. అట్టి శ్రీరామానుజుల వారికి ప్రణామములు. ఇరవై మూడవ నామము ఓం లక్ష్మణమునియే నమః. పూర్వాశ్రమములో లక్ష్మణమునులను పేరుగల మునీశ్వరులైన శ్రీరామానుజుల వారికి నమస్కారములు. సన్యాసాశ్రమమును స్వీకరించుటకు ముందు తల్లిదండ్రులు పెట్టిన తిరునామము ఇళయ ఆళ్వాన్ లక్ష్మణమునులు. కంచి వరదరాజస్వామి సన్నిధిలో సన్యాసము స్వీకరించిన తరువాత వీరి నామము శ్రీరామానుజులుగా మారినది. లక్ష్మణ మునులను పూర్వాశ్రమ నామధేయము గల శ్రీరామానుజుల వారికి ప్రణామములు. శ్రీమతే రామానుజాయ నమః.